దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని కృప మీ ఎడల విస్తారముగా ఉంచుతాడట. ఎంత అద్భుతమండి! ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఆయన కృప మనల్ని విడిచిపోవడానికి గల కారణము, విడిచిపోకుండా నీ ఎడలనే విస్తరింపజేయడానికి గల కారణం ఏంటిదంటే, వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపని విస్తరింపజేయగలడు. ఎంత గొప్ప మాట అండి. ఉత్తమమైన ప్రతి కార్యము కూడా సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైనటువంటి ప్రతి కార్యమును చేయుటకు మీ ఎడల దేవుడు సమస్త విధములైన కృపని విస్తరింపజేస్తూ ఉన్నాడు. మీరంటే ఎంత ప్రేమ, మీరంటే ఎంత కరుణ ఆయనకి. దేవుని బిడ్డలారా, మీ పైన ఉన్న ప్రేమ ద్వారానే దేవుడు మిమ్మల్ని ఆయన కాపాడుతూ ఉన్నాడు, క్షేమమునిస్తూ ఉన్నాడు, విస్తారమైన కృపను కూడా ఆయన మీకు చూపుతూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది. యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఎనిమిదవ వచనములో, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకున్న కాడి నీ మెడ నుండకుండా ఆ దినమున నేను దాన్ని విరచి నీ కట్లను తెంపెదను. ఎంత చక్కని మాట అండి. నీకున్నటువంటి కాడి నీ మెడ నుండకుండా, ఏ భారము ఏ బరువునైతే నీవు మోస్తున్నావో, ఏ నిందని నీవు మోస్తూ ఉన్నావో, ఏ అవమానమును నీవు మోస్తూ ఉన్నావో, ఆ దినమున నేను దాన్ని విరచి నీ కట్లను తెంపెదను అంటూ ఉన్నాడు. సర్వ సమృద్ధి గలవారై మీలో మీరు ఉత్తమమైనటువంటి ప్రతి కార్యము చేయుటకు మీరు ముందు అడుగుపెట్టినప్పుడు మీ మీద ఉన్నటువంటి కాడిని ఆయన విరగొడతాడు. దేవుని బిడ్డలారా, మీ మీద ఉన్నటువంటి భారమును ఆయన మీపై నుండి తొలగింపజేస్తాడు. అటువంటి గొప్ప విస్తారమైన కృపని ఆయన మీ ఎడల చూపుచున్నాడు. ఎంత చక్కని మాటలు ఈ ఉదయకాల సమయంలో ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించేదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించేదను. నీ కాడి విరగొట్టడమే కాకుండా, నీ భారమును నీ బరువును ఆయన తీసివేయడమే కాకుండా, దుష్టుల చేతిలో నుండి కూడా నిన్ను ఆయన విడిపింపజేస్తానంటూ ఉన్నాడు. బలాత్కారుల చేతుల నుండి కూడా ఆయన నిన్ను విమోచించేదను అంటూ ఉన్నాడు. ఎంత కృప అండి!
దేవునికి ఎంత ప్రేమ ఉంది మనమంటే, ఆయన కృపను ఏ రీతిగా నీ ఎడల నీ కుటుంబం ఎడల చూపుచున్నాడు. ఎంత చక్కని మాటలు ఈ ఉదయకాల సమయంలో ఆయన నీకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మాటలు వింటున్నటువంటి నీవు ఆనందపడండి, సంతోషించండి. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను ఎందుకు భయపడాలి, ఏ నరుడు కూడా ఎవరు నన్ను ఏమి చేయలేరు అనేటటువంటి ధైర్యము కలిగి మీరున్నప్పుడు మీ జీవితంలో ఇంకా అద్భుతమైనటువంటి కార్యాలు, ఇంకా అద్భుతమైనటువంటి ఆలోచనలతో దేవుడు మీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడో వచనములో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేత్తును అంటున్నాడు. ఎంత అద్భుతమండి! దేవుడు మీ దుఃఖాన్ని తీసివేస్తాడట, మీ విచారము కొట్టివేస్తాడట, మీకు ఆనందము సంతోషము కలగజేస్తాడట. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుని మాటలేందు లక్ష్యముంచండి, మాటలేందు మీరు దేవుని బిడ్డలారా విశ్వాసం కలిగి ఉండండి, నమ్మకం కలిగి ఉండండి. దేవుని కృప ద్వారా మిమ్మల్ని దుష్టుల నుండి కాపాడుతున్నాడు, మీ భారమును తీసివేస్తూ ఉన్నాడు, మీ విచారణ కొట్టేసి ఆనందమునిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము, నేను పెట్టిన అడుగెల్ల నేతిలో పడెను. అడుగు మొదలు పెట్టండి, దేవుడు మీ జీవితంలో ఆనందము సంతోషమును నిండారుగా అనుగ్రహించునుగాక. ఆమేన్.